ఏవం బహువిధ యజ్ఞా వితతాం బ్రహ్మణో ముఖే కర్మజ్ఞాన విద్ధి తాన్ సర్వానేనం జ్ఞాత్వా విమోక్షసే. భగవద్గీత కర్మయోగము. చూడండి, పైన వర్ణించినటువంటి యజ్ఞముల వంటి సత్కార్యములు వేదమున ఎన్నియో మానవులకు కర్తవ్యములుగా విధింపబడి ఉన్నవి. అవి అన్నియు కర్మలను ఆచరించుట చేతనే సిద్ధించును. ఈ విషయమును ఎరిగి మోక్ష ఉపాయమును గుర్తింతువుగాక. కర్మ విముఖులకు సుఖశాంతులు లభింపవు. స్పష్టంగా ఈ శ్లోకం ద్వారా కృష్ణుడు బల్లగుద్ది చెప్తున్నాడు. ఎవరైతే కర్మ చేయకుండా ఉంటారో వారికి సుఖమే లేదు. కర్మ విముఖునికి సుఖం లేదు. అయితే ఇక్కడ కర్మ అంటే ఏమిటి? సత్కర్మలు అంటే వేదంలో చెప్పబడినటువంటి సత్కర్మలనే కర్మలు అంటారు. అవి ఎవరు ఆచరిస్తారో వారికి మాత్రమే సుఖము లభిస్తుంది, మోక్షము లభిస్తుంది.